ప్రతి ఏడు మాదిరిగానే శ్రావణ మాసం పురస్కరించుకుని చాకరిమెట్ల శ్రీ సహకార ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద దర్శనం కోసం విచ్చేసిన భక్తులకు శ్రావణ శనివారం త్రయోదశి మాస శివరాత్రి సందర్భంగా శ్రీ సహకార ఆంజనేయ స్వామి దర్శనం కొరకు వచ్చిన భక్తుల సౌకర్యార్థం మండల కేంద్రమైన శివంపేటకు చెందిన స్వర్గీయ కొడకంచి సత్యగౌడ్ స్మారకార్థం ఆయన ధర్మపత్ని కొడకంచి బాలమణి, కొడకంచి శ్రీనివాస్ గౌడ్, కృష్ణవేణి, కొడకంచి రవీందర్ గౌడ్, మాధవి, కొడకంచి లతశ్రీ నరసింహులు గౌడ్ దంపతులు తమ సొంత డబ్బులతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్, రవీందర్ గౌడ్, నరసింహులు గౌడ్ మాట్లాడుతూ తమకు సంపాదనే ముఖ్యం కాదని తోచిన విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని అన్నారు. స్వామివారి భక్తులకు తమ తండ్రి సత్యగౌడ్ స్మారకార్థం అన్నదానం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. శ్రావణ మాసం చివరి శనివారం వరకు ప్రతి శనివారం భక్తులకు అన్నదానం నిర్వహిస్తామని అన్నారు. నేడు శ్రావణ మాసం నాలుగో వారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సింగైపల్లి నారాయణరావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొడకంచి సుదర్శన్ గౌడ్, అశోక్ గౌడ్, మాజీ సర్పంచ్ హంస హర్జ నాయక్, కొడకంచి శివప్రసాద్ గౌడ్, సాయి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.